హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, బిల్లుల ఆమోదంలో రాష్ట్రపతికి ఉన్న అధికారాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు ఏం చేసిందో చూద్దాం. రాష్ట్రాల గవర్నర్లు తన పరిశీలనకు పంపిన బిల్లులను ఆమోదించే విషయంలో రాష్ట్రపతి పాటించాల్సిన విధి విధానాలను సుప్రీంకోర్టు వివరించింది. గవర్నర్ ఆ బిల్లును పంపిన తేదీ నుంచి మూడు నెలల్లోగా రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ మూడు నెలల్లోపు ఆ బిల్లును ఆమోదించడం కానీ తిరస్కరించి పునఃపరిశీలనకు పంపించడం కానీ చేయాలని స్పష్టం చేసింది. లేని పక్షంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డుకున్నట్లుగా పరిగణిస్తామని సుప్రీంకోర్టు తెలిపడం జరిగింది. ఈ బిల్లుల ఆమోదంలో రాష్ట్రపతికి ఏదైనా నిర్దిష్ట సమయం ఉందా అంటే మూడు నెలల కాలపరిమితిలోనే చేయాలి. ఏదైనా జాప్యం జరిగితే రాష్ట్ర ప్రభుత్వానికి తగిన కారణం తెలియజేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఒకవేళ గవర్నర్ బిల్లును రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేసి రాష్ట్రపతి ఆమోదాన్ని నిలిపివేసే పరిస్థితి తలెత్తితే రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో చర్యలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు పేర్కొంది. రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందల ప్రకారం గవర్నర్ తన వద్దకు వచ్చిన బిల్లును ఆమోదముద్ర వేయవచ్చు లేదా ఆమోదాన్ని నిలిపివేసి రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేయవచ్చు అని ఆర్టికల్ రెండు వందల ప్రకారం రాజ్యాంగంలో పొందుపరిచారు. ఒకవేళ గవర్నర్ బిల్లును రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేసి రాష్ట్రపతి ఆమోదాన్ని నిలిపివేసే పరిస్థితే కానీ వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో చర్యలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు పేర్కొంది. నిర్దిష్ట కాల పరిమితి అనేది లేదు. రాష్ట్రపతి లేదా గవర్నర్ తన వద్దకు వచ్చిన బిల్లుల ఆమోదానికి సంబంధించి ఒక నిర్దిష్ట కాల పరిమితి అనేది రాజ్యాంగంలో లేదా లేదు. అయినప్పటికీ ఒక బిల్లును అనవసరంగా ఎక్కువ కాలం ఆలస్యం చేయడం రాష్ట్ర చట్టాన్ని రూపొందించే యంత్రాంగాన్ని అడ్డంకిగా పరిగణించబడుతుంది. రాజ్యాంగంలో నిర్దిష్ట కాలపరిమితి అనేది లేదు. ఒక బిల్లును చట్టంగా రూపొందించేందుకు యంత్రాంగానికి అడ్డంకిగా ఉందని సుప్రీంకోర్టు ఈ పరిమితిని విధించడం జరిగింది. మూడు నెలల కాల వ్యవధిని నిర్ణయించింది. ఈ ఒకవేళ నెల రోజుల్లో ఒకవేళ బిల్లు ఆమోదం నిలిపివేయడం లేదా రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేసిన పక్షంలో రాష్ట్ర మంత్రిమండలి సహకార సలహా మేరకు గరిష్టంగా నెల రోజుల కాల వ్యవధికి లోబడి గవర్నర్ అలాంటి చర్య తీసుకునే అవకాశం ఉంది అని కోర్టు పేర్కొనడం జరిగింది. రాష్ట్ర మంత్రిమండలి సలహాకు విరుద్ధంగా ఆమోదాన్ని నిలిపివేస్తే గరిష్టంగా మూడు నెలల్లోగా గవర్నర్ సందేశంతో సహా బిల్లును తిరిగి పంపాలని ధర్మాసనం పేర్కొంది.
ఈ గవర్నర్ బిల్లుపై ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా నిరవధికంగా జాప్యం చేయడం కుదరదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వారికి సంపూర్ణ వీటో లేదా పాకెట్ వీటో అనే అధికారం లేదని తెలిపింది. వారు వారి రాజ్యాంగం అధికారాలను ఏకపక్షంగా వినియోగించుకోకూడదని ధర్మాసనం పేర్కొంది. ఇంకపోతే తమిళనాడు గవర్నర్ కేసులో సుప్రీంకోర్టు ఏమని కీలక వ్యాఖ్యలు చేసింది అంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice J B Pardiwala, justice R మహదేవులతో కూడిన ధర్మాసనం ఏప్రిల్ ఎనిమిదిన నాలుగు వందల పదిహేను పేజీల తీర్పులో తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి నిలిపివేసి రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వు చేసిన పది బిల్లులకు ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోదించిన బిల్లులపై గవర్నర్లందరూ చర్య తీసుకోవడానికి ఒక కాలపరిమితిని నిర్దేశించారు. హోం మంత్రిత్వ శాఖ నిర్దేశించిన కాలపరిమితిని అవలంబించడం సముచితమేనని మేము భావిస్తున్నాము అని బిల్లును తన పరిశీలనకు పంపిన తేదీ నుండి మూడు నెలల వ్యవధిలో గవర్నర్ సంబంధిత బిల్లులపై రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవాలని మేము సిఫారసు చేస్తున్నామని వారు చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. చివరి వరకు చూసినందుకు thanks. Please like, share, comment, subscribe.